Kamayya,
ఏమిటండి పిలిచారు?
కామయ్య,
కర్ర మర్చిపోయారండి. ఏమిటండి పిలిచారు తొందర మీద?
కర్ర ఇలా ఇచ్చేసాడు.
అలాగేనండి.
చిన్నబాబు గారు ఎక్కడికి వెళ్ళాడు?
ఎక్కడికో ప్రయాణం అవుతున్నాడండి.
తొందరగా నేను రమ్మన్నానని చెప్పు.
అలాగేనండి.
పిలు.
ఏంటి డాడీ నన్ను పిలిపించారు?
అవునరా, ఇప్పుడు దాకా ఎక్కడికి వెళ్ళావు?
ఏదో అలా కా కాలక్షేపానికి అలా ఊరు దాకా వెళ్ళొచ్చాను డాడీ.
చూడు శేషు, ఈ మధ్యకాలంలో నువ్వు వెంకన్నింటికి వెళ్ళావా?
వెళ్ళాను డాడీ,
సూటిగా చెప్పు.
వెళ్ళాను డాడీ.
శేషు,
డాడీ
అలాంటి వాళ్ళ జోలికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి నీకు ఎన్నోసార్లు పలుమార్లు చెప్పాను. దాని మీద మోజు పడ్డావు, సరదా తీర్చుకున్నావు, కానీ దాని సమాధి కట్టి చంపలేకపోయినావు. అవునా?
అవును డాడీ,
రే శేషు, ఆడదానికి అనుభవించాలంటే డబ్బు ఉండాలిరా. డబ్బు ఆశ చూపించి వినకుంటే సమాధి కట్టి అక్కడి నుంచే వెళ్ళిపోవాలిరా శేషు. అంతేకాని నువ్వు అనవసరంగా దాన్ని వదిలేసి వచ్చావు. అవునా?
అవును డాడీ.
ఇప్పుడు ఏమైందో తెలుసా? ఏకు మేకై కూర్చుంది.
ఆనాడే నేను చెప్పాను బాబు, నా మాట వినలేదు చిన్నబాబు గారు.
డాడీ అది కాదు, ఒకరోజు తన ఇంటికి వెళ్ళాను, డబ్బు ఆశ చూపించాను, లొంగలేదు. మాయ మాటలు చెప్పాను, వినలేదు. అందుకనే బలవంతం చేశాను డాడీ. ఆ టైంలో ఆ వెంకన్న వచ్చి నా మీద చెయ్యి చేసుకున్నాడు. అందుకే వాళ్ళకి జీవితాంతం శిక్ష వేయాలని నిర్ణయించుకున్నాను. అందుకే నా కసి తీరా దానిని మానభంగం చేసి ప్రాణాలతో వదిలివేసి వచ్చాను డాడీ.
శభాష్ రా శేషు, శభాష్. ఇప్పుడు నా కొడుకు అనిపించావురా, శభాష్.
బాబు, ఆవు చేరు మేస్తే దూడ గట్టును మేస్తుందా ఏమిటి మరి?
ఏ కామయ్య, నా కొడుకంటే ఏమనుకున్నావురా?
అన్నీ మీ బుద్ధులేనండి, అన్నీ మీ బుద్ధులే మీకు కూడా.
మంచి పని చేశావు శేషు, నా పగ తీరిందన్నమాట. సరే, ఎందుకైనా మంచిది, ఈ నాలుగు రోజులు నువ్వు మన సిటీకి వెళ్ళి అక్కడనే ఒక మంచి రూమ్ తీసుకొని ఉండు.
డాడీ, నేను ఇందాకనే విన్నాను, ఆ వెంకన్న వచ్చి నా బిడ్డని పెళ్లి చేసుకోమని బతిలాడాడంట కదా, నువ్వు బాగా తగిలించి పంపించావంట కదా. అబ్బా, నా కోరిక తీరింది daddy.
అవునరా
Thank you daddy.
Seshu, ఆ వెంకన్న నా నా దగ్గరికి వచ్చి భూపతి గారు, నా బిడ్డని మీ అబ్బాయికి ఆగం చేశాడు, ఎలాగైనా కరుణించండి అని చెప్పి అన్నాడు. నేను నేను నాలుగు నాలుగు తగిలించి పంపించేశాను రా.
ఇద్దరు దొంగలు, ఇద్దరు దొంగలే, తల్లి కొడుకు దొంగలే.
చాలా మంచి పని చేశారు డాడీ.
రైట్
సరే డాడీ, నాకు వీసా దొరికింది, అమెరికా వెళ్ళొస్తాను daddy.
right, okay Seshu, right.
Okay daddy.
Kamayya,
అయ్యా ఏమిటండి?
మనకు ఈరోజు
ఎక్కడికి రా పోతానా పెళ్లి కొడక?
రేయ్ ఏ
ఈరోజు చావో రేవో తేల్చుకోకుండా ఇక్కడి నుంచి కదిలేది లేదు.
రేయ్, నా ఇంటికి వచ్చి నన్ను రాంటానికి ఎంత ధైర్యం రా నీకు?
అంతేకాదురా అంతేకాదురా నా మాట వినుకుంటే అబ్బా కొడుకుల్ని ఇద్దరిని తన్ని తరమేస్తాను. ఏమనుకున్నారో?
రే సురేష్, మా ఇంటి ముందు కుప్ప కుక్కలా కాపలా కాసే నువ్వు మమ్మల్ని తంతా అంటున్నావా? నీ సంగతి చూస్తా, జాగ్రత్త.
ఏంట్రా నువ్వు చూసేది? రే భూపతి, నా చెల్లెల జీవితాన్ని నీ కొడుకు నాశనం చేశాడు. మర్యాదగా మా నాన్న మీ ఇంటికి వస్తే మా నాన్నని తన్ని తన్ని పంపిస్తారా మీరు? అందుకేరా మీ అంతు తేల్దామని ఇక్కడికి వచ్చాను.
ఏంట్రా నువ్వు చూసేది నా తుపాకీ గొట్టం? రే సురేష్, నేను కన్నెర్ర చేస్తే పచ్చని సంసారాలు భగ్గుమంటాయి. నేను నేను సూటిగా చూస్తే ఈ ప్రపంచమే బద్దలైపోతుందిరా. నేను కనిసైగా చేస్తే శవాలు కుప్పలు కుప్పలుగా లేస్తాయిరా సురేష్. రే సురేష్, నేను కదిలితే కాలమే ఆగిపోతుంది.
రేయ్, ఆగిపోయేది కాలం కాదురా, మీ శ్వాస. మర్యాదగా వచ్చి ఆ పచ్చని పందిట్లో నీ కొడుకును కూర్చోబెట్టి నా చెల్లెమిల్ల తాళి కట్టించు. లేకపోతే
ఏం చేస్తావురా? నా చిటికిన వేలు మీద వెంట్రుక వెంట్రుక కూడా పీకలేవురా.
పీకుతానురా, పీకుతాను. మీ వెంట్రుకలు కాదురా, మీ అబ్బా కొడుకుల నరాలు పీకి నా మెల్లో వేసుకుంటాను. ఏమనుకుంటున్నారో?
కామయ్య, ఆ తుపాకీ ఇలా ఇవ్వు. రే జగ్గు, జగ్గు తుపాకీ తీసుకురా. రైట్, తాగబోతూ బెదవల మొత్తం ఇంటికి వచ్చి ఏదేదో మాట్లాడుతున్నారు. రే
కాలుస్తావరా? కాల్చరా రాయ్ భూపతి, నీ తుపాకీకి భయపడే గుండె కాదురా ఈ సురేష్ది. కాల్చరా, దమ్ముంటే కాల్చరా.
రేయ్, నీలా రంకెలు వేసే వాళ్ళని చాలా మందిని చూశాను రా. నువ్వెంత, నీ లెక్కెంత తలుచుకోరా నీ తాత తల్లిదండ్రులను.
డాడీ ఎందుకు డాడీ?
రై రే కామయ్య, ఏంట్రా నోరు మీరా కుక్క, ఏంట్రా రే కామయ్య, సంసారం చెట్టు పెట్టడం అంటే పక్కలేయడం కాదురా కుక్క. అయినా మీలాంటి నీతిమాల కుక్కలు ఇలాంటి వాళ్ళ పక్కన ఉండబట్టే ఇలాంటి నీచులు ఇలా తయారయ్యారా.
డాడీ వీడి సంగతి నేను చూస్తాను డాడీ.
రేయ్ వద్దు, నా కొడుకుని ఏం చేయొద్దు సురేష్, నా కొడుకుని ఏం చేయొద్దు, నా శేషుని, నా ఒక్కగా కొడుకుని ఏం చేయొద్దు సురేష్.
రేయ్ తుపాకీ వదలరా, వదలరా తుపాకీ. రేయ్ కాలుస్తావా? కాల్చరా. ఒక్క తుపాకీ గుండు వచ్చేలోపు ఈ తుపా ఈ కత్తి నీ కొడుకు గుండెలోకి దిగుతుంది.
సురేష్ చంపొద్దు, సురేష్ చంపొద్దు, దయచేసి దయచేసి నా కొడుకుని వదిలేసాయి
రేయ్ నీ కొడుకు గొంతుపై కత్తి పెడితేనే ఇంత విలవిలలాడిపోయావు. రేయ్ బంగారం లాంటి నా చెల్లెని ఈ నరరూప రాక్షసుడు ఎన్ని చిత్రహింసలు పెట్టి ఎంత ఘనంగా నా చెల్లెని బాధ పెట్టాడో తెలుసారా? రేయ్ నీకు కూడా ఒక ఆడపిల్ల ఉంటే ఆ బాధ ఏందో నీకు తెలుస్తుందిరా. రేయ్ ఒక తోడ పుట్టిన అన్నను కాబట్టి నా చెల్లి ఎన్ని చిత్రహింసలు అనుభవించిందో, నా చెల్లి ఎంత ఎంత బాధ అనుభవించిందో, ఈ నరరూప రాక్షసుడు కాళ్ళ కింద నా చెల్లి నలిగిపోతుంటే తను ఎంత బాధపడిందో ఒక అన్నగా నాకు తెలుసురా. రేయ్ మీ ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఆ విలువ మీకు తెలుస్తుందిరా. ఆడపిల్ల లేని కుక్కలు మీకేం తెలుసురా ఆడదాని విలువ. రేయ్ మర్యాదగా నా చెల్లిని పెళ్లి చేసుకోమను. రేయ్
నేను చచ్చినా చేసుకోను
రేయ్ నాకెలాగూ చావు మీద నాకు బ్రతుకు మీద ఆశ లేదు. నేను చచ్చినా ఒకటే, బ్రతికినా ఒకటే. కానీ ఒక్కటి మాత్రం నిజం, నీ అబ్బా నా చెల్లెల మీద తాళి కట్టకపోతే అబ్బా కొడుకుల్ని ఇద్దరిని ఆ వెనకున్న కుక్కని కూడా వేసి జైలుకి వెళ్ళిపోతా. తొమ్మిది నెలల్లో బెయిల్ తెచ్చుకొని ఇదే చింతల గ్రామంలో గల్లెగరేసుకొని తిరుగుతా. బిడ్డ జాగ్రత్త, పెళ్లి చేసుకుంటారా ప్రాణాలు తీసుకుంటారా? ఐదే ఐదు నిమిషాలు టైం ఇస్తున్నా,
సురేష్. నీ ఇష్ట ప్రకారమే చేసుకుంటాం సురేష్,
ఐదు నిమిషాలే. అబ్బా కొడుకుల్ని ఇద్దరిని లేపేస్తా.
నీ ఇష్ట ప్రకారమే చేసుకుంటాం సురేష్.
డాడీ.
శేషు, నీకు తెలియదు, నువ్వు ఊరుకో, నేను చెప్తున్నా కదా. సురేష్, నువ్వు వెళ్ళి లగ్గాలు పెట్టించేసాయి, తర్వాత కార్యక్రమం మేము చూసుకుంటాం.
రే భూపతి, నేను వెళ్ళి లగ్గాలు పెట్టిస్తాను. సీను మళ్ళా ఏదైనా రివర్స్ అయిందనుకో తెలుసుగా, బ్రతుకు మీద ఆశ అయితే లేదు రో.
All right, okay,
అబ్బా కొడుకుల్ని ఇద్దరిని లేపేస్తా.
రైట్.
ఏంటి డాడీ, ఎంత పని చేశారు డాడీ? ఆ కూటికి లేని దాన్ని నేను పెళ్లి చేసుకోవాలా? నా జీవితం అన్యాయం చేశారు డాడీ.
అరే శేషు, దాన్ని పెళ్లి చేసుకుని నీకు సంసారం చేయమంటం లేదురా. దాన్ని తాళి కడితే అదే పని మనిషిలా పడి ఉంటుంది. నీ కోరికలు నువ్వు తీర్చుకోవచ్చు.
అబ్బా అమ్మా, ఎంత ప్లాన్ చేశారండి. మీ బుర్ర చాలా అమోఘమండి.
కామయ్య, నువ్వు వెళ్ళి పని చూడు.
అలాగేనండి.
రైట్, వెళ్ళు. పద బాబు. శేషు, వెళ్దాం పద. తర్వాత జరిగే కార్యక్రమాలు మొత్తం ఎట్ట జరగాలో నేను చూసుకుంటాను. కమా.
మే ఐదో తారీఖున చింతిరాల గ్రామంలో మే ఐదో తారీఖున చింతిరాల గ్రామంలో బొడ్రాయి మూడో సంవత్సరం సందర్భంగా విధి వంచన విధి వంచన నాటకం ప్రదర్శించబడుతుంది. సెట్టింగ్ లక్ష్మీ గోపి సెట్టింగ్, గుంటూరు.